10 rupees please.
నేను వచ్చేసా, ఇక నీకు నిరీక్షణ అనవసరం.
మరిప్పుడు దేనితో అవసరం అంటావు?
ఆ ఒక్కటి అడక్కు, తప్పే ఉంది. త్వరలో ఎలాగో నీకు నాకు పెళ్ళంట.
అలా జరగాలని నా అభిలాష. కానీ పెద్దలు.
ఎవ్వరూ మన పెళ్ళిని ఆపలేరు. It's a challenge.
రాము, ఎప్పుడు నువ్వు రావడానికి కొంచెం ముందు విజిల్ వినిపిస్తుంది, మనిషి కనిపించవు, ఎందుకలా?
చూడు జానకి, మన పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటికీ 1330 సార్లు కలుసుకున్నాం. ప్రతిసారి నేను రావటానికి ముందు విజిల్ వినిపించింది, విజిల్ వినిపించింది అంటావు. బహుశా ఈ జానకి మనసు ఎప్పుడు ఈ రాముడి గురించి ఆలోచిస్తుందేమో.
హాయ్.
అన్నమాట ప్రకారం రావటం నీకు అలవాట్లేదా?
నాకు అన్నలెవరూ లేరు కదా అన్నమాట ప్రకారం రావడానికి.
జోకు లేకు, 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకే నాకు మండిపోతుంది.
ఆ మంట పోవడానికి నాకేమైనా శిక్ష విధించు.
చెప్పమంటావా? నిమిషానికి ముద్దు చొప్పున 5 నిమిషాలకి 5 ముద్దులు. 5. తెలివిగా తప్పించుకోవాలని చూస్తే పెనాల్టీ ఎక్కువ అవుతుంది.
ఎవరా అమ్మాయి?
జానకని బుక్ షాప్లో సేల్స్ గర్ల్.
అమ్మా నాన్న?
ఎవరూ లేరు.
ఆస్తి అంతస్తు ఎంతకాలం నుంచి రాంబాబుతో పరిచయం?
ఏమీ లేదు. ఏడాది నుంచి.
మరింతవరకు ఎందుకు తెలియజేయలేదు? లెక్క పెట్టలేనంత ఐశ్వర్యంలో పుట్టిన నా కొడుకు, ఎవ్వరూ ఎక్కలేనంత అంతస్తులో ఉన్న నా కొడుకు, ఇంతటి పేరు ప్రతిష్టలకు వారసుడైన నా కొడుకు ఏ విలువ లేని గడ్డి పువ్వు లాంటి అమ్మాయిని ప్రేమిస్తున్నాడన్న సంగతి నాకెందుకు తెలియజేయలేదు?
I'm sorry sir.
Don't say sorry to me. ఐశ్వర్యవంతుడైన అబ్బాయిని వల్లో వేసుకోవాలనుకునే అమ్మాయికి మర్చిపోలేని పాఠం చెప్పే ఏర్పాట్లు చేయండి. ఇంకెప్పుడు ఆ అమ్మాయి నా కొడుకు మొహం చూడటానికి వీల్లేదు. తప్పనిసరి అనుకుంటే ఆ అమ్మాయి జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టండి.
చెప్పరా, చెప్పు, మిమ్మల్ని పంపించింది ఎవరో చెప్పు.
వాణ్ణెందురా కొడతావు? నేను చెప్తాను విను.
చెప్పక్కర్లేదు, అర్థమైంది. ఈ కిరాయి కుక్కల్ని పంపించింది మీరే అనమాట.
ఎస్, కన్న కొడుకుని అతను చుట్టూ నేను పెంచుకున్న ఆశల్ని కాపాడుకోవటానికి నేను ఏర్పాటు చేసిన మనుషులే వాళ్ళు.
ఐసి, మీరు పెద్ద మనిషే గాని మీది చాలా చిన్న మనసు అని ఇప్పుడే అర్థమైంది డాడీ. కన్న కొడుకు ప్రేమించిన ఆడపిల్లని
ప్రేమ అర్థం లేని ఆ రెండక్షరాల మాట కోసం అందమైన జీవితాన్ని వ్యర్థం చేసుకోవటం చాలా పొరపాటు. పరిగెత్తే నీ వయస్సు, ఆలోచించలేని నీ మనస్సు ప్రేమ పేరుతో తప్పు చేస్తున్నాయి, నీ చేత తప్పుడు అడుగులు వేయిస్తున్నాయి.
కాదు డాడీ, మనీ గురించి తప్ప మనసు గురించి తెలియని మీకు మా మధ్య ఉన్న అనుబంధం ఏమిటో అర్థం కాదు. రూపాయి విలువ తప్ప ప్రేమ విలువ తెలియని మీకు నేను చెప్పేది ఒక్కటే, ఈ రాముడి దగ్గర నుంచి ఈ జానకిని ఎవ్వరూ వేరు చేయలేరు.